Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రుణమాఫీ అమల్లోకి కొత్త ట్విస్ట్, వారికి లేనట్లే పరిమితి ఖరారు. అది ఏందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ని చూసేదుంటే సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణలో రుణమాఫీ అమల్లోకి కొత్త ట్విస్ట్. ఆ రుణమాఫీ అమల్లో ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలను సిద్ధం చేస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల వరకు రుణమాఫీ అమలు చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఇప్పుడు ఆగస్టు పదిహేను ఇందుకు డెడ్ లైన్ ఫిక్స్ చేశారు. అమల్లోకి దిశగా ప్రభుత్వం కసరత్తులు ప్రారంభించింది. ఇందుకు కోసం కొత్త ఆలోచనలు చేస్తున్నట్లు తెలుస్తుంది. తాజాగా ఆలోచనలు అమలు అయితే ఇరవై ఐదు వేల కోట్లతో మహా అయినా అమలు అవుతుందని అంచనా వేస్తున్నారు. పీఎం కిసాన్తో లింకు రాష్ట్రంలో రుణమాఫీ పథకం అమలు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి, పీఎం కిసాన్ నిధి మార్గదర్శకాలను పరిగణనలోకి తీసుకుంటే ఎలాంటి ప్రభుత్వం ఉందని అధికారం కసరత్తులు చేస్తుంది. ఇవే మార్గదర్శకాలను అమలు చేయడం ద్వారా ప్రభుత్వంపై భారం తగ్గుతుందని భావిస్తున్నారు. రాష్ట్రంలో పంట రుణాలు తీసుకున్న మొత్తం నలభై ఏడు లక్షల మందికి రెండు లక్షల దాకా రుణమాఫీ చేయాల్సి వస్తే ముప్పై ఐదు వేల కోట్లు నిధులు అవసరమవుతాయి. అధికార అధికారుల అంచనా అదే. పీఎం కిసాన్ మార్గదర్శకాలను అమలు చేస్తే ఇరవై ఐదు వేల కోట్లతో రుణమాఫీ పథకం పూర్తవుతుందనే అంచనాలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. తుది దశ కసరత్తులు. అయితే నిబంధనలు అమలు చేస్తే రైతులకు పూర్తి స్థాయిలో మేలు జరుగుతుందనే సందేహాలు ప్రభుత్వ వర్గాల్లో ఉన్నాయి. దీంతో రైతుల నుంచి వ్యతిరేకత లేకుండా అమలు చేయాలనేదే సీఎం రేవంత్ రెడ్డి ఆలోచన. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకం మార్గదర్శకాలను కాస్త కఠినంగానే ఉన్నాయి. ఈ పథకం కింద మోదీ సర్కారు ఐదు ఎకరాల లోపు విస్తీర్ణం ఉండి దారిద్ర్యరేఖకు దిగువ ఉన్న ఉన్న చిన్న సన్నకారు రైతులకు ఏడాదికి ఆరు వేల చొప్పున ఆర్థిక సాయం అందిస్తుంది. అధిక ఆదాయాన్ని పొందుతూ విధి విధానాల్లో ఉన్న వారికి ఈ పథకం నుంచి మినహాయించారు. కానీ నాలుగో తరగతి సిబ్బందికి మాత్రం ప్రయోజనం అందుతుంది. మంత్రివర్గంలో నిర్ణయం. రాష్ట్ర ప్రభుత్వంలో పంట రుణాలు తీసుకున్న వారికి నలభై ఏడు సంఖ్య నలభై ఏడు లక్షలు కాగా వారి బ్యాంక్ రుణాలు ఖాతా, ఆధార్, పాన్ కార్డు నెంబర్లను అన్నిటినీ సీడింగ్ చేసి లెజెండ్ జల్లెడ పడితే అత్యుత్తమంగా లబ్ధి సంఖ్య ఎంతో లేదో తెలు అవకాశం ఉంది. ధరణి పోర్టల్ ప్రకారం రాష్ట్రంలో సుమారు డెబ్బై లక్షల మంది పట్టాదారులు పుస్తకాలు కలిగిన రైతులు ఉన్నారు. అయితే ఇందులో పీఎం కిసాన్ లబ్ధిదారులు మాత్రమే సుమారు ముప్పై మూడు లక్షల మందే ఉన్నారు. అంటే రాష్ట్రంలో ఉన్న పట్టు పట్టాదారుల్లో సగం మందికి మాత్రమే పీఎం కిసాన్ పథకం అందుతుందని పీఎం కిసాన్ మోడల్ను తీసుకోవాలని, ఇతర రాష్ట్రాల్లో అమలు చేసినట్లే చేయాలి అనే అంశంపై క్యాబినెట్ భేటీ చర్చించి అధికారికంగా తుది నిర్ణయం తీసుకునే అంశంపై కనిపిస్తుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.